ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను న్యూస్కర్ సోమవారం రోజున కళ్యాణదుర్గం మండలం ఉప్పొంక గ్రామానికి చెందినటువంటి ఆరు సంవత్సరాల మైనర్ బాలికపై అత్యాచారాన్ని ఖండిస్తూ ఈ రోజున ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది కఠినంగా శిక్షించాలని చెప్పి గతంలో కూడా జిల్లాలో ఎస్సీ ఎస్టీ బీసీ పైన అకృత్యాలు ఎన్నో జరిగినాయి ఇది అత్యంత దారుణం అత్యంత పాశవికం క్రూరంగా ఆరు సంవత్సరాల ఒకటో తాజాగా చదువుతున్న బాలికలపై బలవంతంగా ఇద్దరు బాలికలను తీసుకెళ్తుంటే ఒక బాలిక అరవడం వల్ల పాపను వదిలేసి ఈ పాపని నిర్ణయం చేసుకునేంత అత్యంత పాశవికంగా అత్యంత దుర్మార్గంగా హే హేయమైన చర్యలో ఈ భాగంగా అత్యాచారం చేయడం అనేది నిజంగా శోచనీయం ఇలాంటి వాళ్ళని బహిరంగంగా తీస్తే తప్ప ఈ సభ్య సమాజంలో మనలాంటి వాళ్ళు బతికే పరిస్థితి లేదా ముఖ్యంగా ఆడపిల్లల రక్షణ కరువవుతుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ గతంలో కూడా ఎన్నోసార్లు ఈ ఇటువంటి విధానాలు ఆ రోజైనా కఠినంగా శిక్షించింటే ఉన్నతాధికారులు ఈ రోజు పరిస్థితి వచ్చేది కాదు ముఖ్యంగా ఆ బాధిత బాధితురాలు ఎవరైతే ఉన్నారో పసిబిడ్డ వాళ్ళ తండ్రి ముట్టుకున్నా కూడా ఆ గట్టిగా ఏడ్చే పరిస్థితి వస్తుందంటే ఎంత దారుణమైన సంఘటన అని చెప్పి ఈ సందర్భంగా అధికారులకు ఉన్నతాధికారులకు తెలియజేస్తూ ఈ ఘటనపై ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని ఇందాక కలిసి వినియోగించడం జరిగింది ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించి కఠినంగా శిక్షిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేశారు భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఆడపిల్లల భవిష్యత్తు కోసం ప్రభుత్వాలు ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా యువసేన తరఫున డిమాండ్ చేస్తున్నాం